ఫార్ములా ఈ రేసు కేసులో యాభై వేల కోట్ల అవినీతి జరిగిందని రేవంత్ రెడ్డి ఇక కేటీఆర్ మీద కూడా కేసులు నమోదు చేసి ఏసీబీ విచారణ చేపట్టే విధంగా చేసిండు. అటు కాళేశ్వరంలో అవినీతి అన్నాడు, ఇటు ఫార్ములా ఈ రేసులో అవినీతి అన్నాడు, ఇక గత ప్రభుత్వంలో చేసిన ప్రతి వ్యవస్థలో కూడా అవినీతి అని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వాన్ని మొత్తం దుమ్మెత్తి పోసుడే తప్ప ఆయన ఈ ప ఇప్పుడు ఈ ఆయన పదవి కాలంలో మాత్రం ప్రజలకు చేసింది అనా పైసా లేదు. కేసీఆర్ చేసిన దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు తప్ప మరి రేవంత్ రెడ్డి మరి నేనేం చేస్తున్నా, ప్రజలకు ఏమిస్తున్నా అనేది మాత్రం సోయి లేకుండా పోయింది. ప్రజలకు ఏమి ఇచ్చింది లేదు ఇంతవరకు. ఈ ప్రభుత్వంలో ప్రజలు అసలు ఆశించిన అసలు ఆశించిన ఫలితం కూడా లే లేదు మొత్తమే. ఇక తప్పు చే తప్పు చేయలే, తలదించను, తెలంగాణ ప్రతిష్ట పెంచే పని చేసిన, మొత్తానికి ఒక్క పైసా అవినీతి జరగలేదు. ఇక అవినీతి ఎక్కడ జరిగిందని ఏసీబీ అడిగితే సమాధానం లేదు. అవినీతి ఎక్కడ జరిగిందని ఏసీబీని అడిగితే సమాధానం చెప్పట్లేదంట. ఇక చిట్టినాయుడు రాసిన ప్రశ్నలే అడిగారు. చిట్టినాయుడు అంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి రాసిన ప్రశ్నలే ఏసీబీ వాళ్ళు అడిగిండ్రంట. నాలుగు గోడల మధ్య కాదు, నాలుగు కోట్ల మంది ముందు ఇక చర్చకైనా సిద్ధం. పద్నాలుగు కాదు పద్నాలుగు వందల కేసులు పెట్టినా భయపడా, మళ్ళీ చెబుతున్నా ఇదో లొట్టపీసు కేసు. ఏసీబీ విచారణ తర్వాత మీడియాతో మొత్తానికి కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలు ఇది కథ. ఇకపోతే తెలంగాణ ప్రతిష్టను పెంచే పనులు చేశాను తప్ప తప్పు చేయలేదు, తలవంపులు తీసుకురాలేదని కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. ఫార్ములా ఈ కారు రేసు కేసు ఓ లొట్టపీసు కేసు అంటూ కూడా కొట్టివేశారు. నిజంగా ఇందులో అవినీతి జరిగిందంటే నాలుగు గోడల మధ్య కాదు, నాలుగు కోట్ల మంది ప్రజల ముందు తేల్చుకుందామని కూడా అన్నారు. అవసరమైతే లై డిటెక్టర్ టెస్టుకు కూడా రావాలంటూ రేవంత్ రెడ్డి సర్కారుకు సవాల్ విసిరారు. ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకున్నా ఇక జైల్లో పెట్టినా భయపడేది కూడా లేదని అన్నారు. ఇక పరిపాలన చేతకాక హామీలు నెరవేర్చే దమ్ము లేక ఇక దద్దమ్మ రాజకీయంలో భాగంగానే కేసీఆర్ హరీష్ రావుతో పాటు తనను విచారణతో విచారణ పేరుతో మొత్తానికి డైవర్షన్ చేస్తున్నారని కూడా కేటీఆర్ తెలిపినటువంటి అంశం ఇది వాస్తవం. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని కేసీఆర్ను హరీష్ రావును ఇద్దరికి కూడా నోటీసులు పంపించారు. ఇక్కడ చూడురే, హరీష్ రావును కేటీఆర్ ఇద్దరు కూడా హక్ చేసుకుంటున్నటువంటి విజువల్స్ ఇగో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఏడు గంటల పాటు విచారణ కొనసాగిందంట. మొత్తానికి ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను ఏసీబీ అధికారులు దాదాపు ఏడు గంటల పాటు విచారించారు. సోమవారం తెలంగాణ భవన్ నుంచి బయలుదేరినటువంటి ఆయన ఉదయం పదకొండు పది గంటలకు ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. అప్పటి అప్పటి నుంచి కూడా సాయంత్రం ఐదు గంటల వరకు విచారించారు. అనంతరం కేటీఆర్ తిరిగి తెలంగాణ భవన్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఇక పటాకులు కాల్చారు. విచారణ తర్వాత భవన్కు వచ్చినటువంటి కేటీఆర్ను హరీష్ రావు ఆలింగనం చేసుకున్నటువంటి అంశాలు.
ఆలింగనం చేసుకున్న విజువల్స్ మనం ఇక్కడ చూసినాం. తప్పు చేయలేదు, తల దించనే దించుకునే పని చేయలేదు. ఫార్ములా ఈ కారు రేసులో మొత్తానికి ఆ రేసుతో తెలంగాణ ప్రతిష్టను పెంచే ఇక పని చేశానని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఫార్ములా ఈ కేసులో ఏసీబీ విచారణకు సోమవారం హాజరయ్యారు. అనంతరం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఫార్ములా ఈ కారు రేసులో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని స్పష్టం చేశారు. ఫార్ములా ఈ రేస్ ఇక రెండో సంవత్సరం ఇక్కడ నుండి ఇక పోవద్దనేటువంటి విధాన పరమైనటువంటి నిర్ణయం కూడా తీసుకున్నామని, దీంట్లో అవినీతి ఎక్కడ ఉందని కూడా కేటీఆర్ స్పష్టం చేసినటువంటి అంశాలు. ఇక ఫార్ములా ఈ రేసు కేసులో అవినీతి లేదు, కానీ ఆయన పెట్టిన అందాల పోటీలో అవినీతి కాదు, రాష్ట్ర పరువు తీసిండు మొత్తానికి. అందాల పోటీలు ఏవైతే రేవంత్ రెడ్డి పెట్టిండో ఆ అందాల పోటీలో రాష్ట్రం యొక్క పరువు తీసిండు. ఇక దేశంలోనే ప్రపంచంలోనే రాష్ట్ర పరువు పోయింది, తెలంగాణ రాష్ట్ర పరువు. తప్పు చేయలే, తల దించను. ఇకపోతే ఏసీబీ వాళ్ళను కూడా అడిగానని వాళ్ళ దగ్గర సమాధానం చెప్పలేకపోయారని తెలిపారు. ఎంతసేపు అడిగితే ఎంతసేపు అడిగిందే అడిగారని కూడా చిట్టినాయుడు రాసి ఇచ్చినటువంటి ప్రశ్నలు తప్ప అందులో ఏమీ లేదని అన్నారు. ఏదో లొట్టపీసు కేసు అని కూడా ఏం కాదని అన్నారు. పరిపాలన చేతకాక ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే దమ్ము లేక దద్దమ్మ రాజకీయంతో ఇక తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడని కూడా మండిపడ్డారు. నాలుగు గోడల మధ్య కాదని నాలుగు కోట్ల మంది ప్రజల ముందు చర్చిద్దా చర్చిద్దామని కూడా సవాల్ చేశారు. ఫార్ములా ఈ రేసులో మొత్తానికి తప్పు జరిగిందంటే అసెంబ్లీలో చర్చించాలని కూడా మేం పట్టుబడితే రేవంత్ రెడ్డి ఇక పారిపోయాడని అన్నారు. నాలుగు కోట్ల మంది నాలుగు కోట్ల మంది ముందు చర్చిద్దామని చర్చిద్దామన్న పారిపోయాడని లై డిటెక్టర్ టెస్ట్ చేసుకుందాం, ఇక నువ్వు రా అంటే ఇక పత్తా లేకుండా పారిపోయాడని అన్నారు. ఇక ఇందులో అవినీతి జరిగిందా మరి జరగలేదా అనేది లై డిటెక్టర్ టెస్ట్ చేసుకుందామని కేటీఆర్ చెప్పిండంట. మరి చేపించుకుంటే అయిపోతుంది కదా, ఈయన ముల్లేం పోయింది. అవినీతి జరిగిందని బాజాబ్తుగా చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఈ డిటెక్టర్ టెస్ట్ చేపించుకుంటే ఆయన కొంపలేమన్నా అంటకపోతాయా? చేపించుకుంటే తెలిసిపోతుంది దొంగవలు దొరవలు అనేది. మరి ఎందుకు భయపడుతుండు? అసెంబ్లీలో దీని మీద చర్చిద్దామంటే అసెంబ్లీలో కూడా ఈ విషయం మీద మాట్లాడలేదంట. ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించినటువంటి విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావన చేయండి అంటే దానికి కూడా తప్పించుకున్నాడట రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు అన్యాయం జరిగింది, దోపిడీ జరిగింది, అవినీతి జరిగింది, మరి జరిగినప్పుడు మాట్లాడాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, ప్రజల ముందు మాట్లాడాలి. ఆయన చెప్పినట్టుగా, కేటీఆర్ చెప్పినట్టుగా లై డిటెక్టర్ టెస్ట్ ముందు కూడా రేవంత్ రెడ్డి కూర్చోవాలి. మరి ఎవరు అబద్ధం చెప్తున్నారని తెలిసిపోతుంది.
దొంగ మాటలు, తప్పుడు మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు. ఇక నువ్వు రా అంటే పత్తా లేకుండా పారిపోయిండని కూడా అన్నారు. తాను చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా విచారణకు హాజరయ్యానని, అవసరమైతే మళ్ళీ విచారణకు సహకరిస్తానని ఏసీబీ అధికారులకు చెప్పినట్లు తెలిపారు. ఇక ఉదయం నుంచి ఒకటే ప్రశ్నను ఇక అటు తిప్పి ఇటు తిప్పి అడిగిందే అడిగారు తప్ప అందులో ఏమీ లేదని కూడా తెలిపారు. ఒక్క ప్రశ్ననే అటు తిప్పి ఇటు తిప్పి అడిగిందే అడిగిరట, అందులో ఏం లేదట, లొట్టపీసు తప్ప ఏం లేదన్నట్టు. రేవంత్ రెడ్డి లుచ్చా పని చేసి జైలుకు వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని జైల్లో పెట్టాలని కూడా చూస్తున్నాడని మండిపడ్డారు. అందుకే కాళేశ్వరం కమిషన్ పేరుతో కేసీఆర్, హరీష్ రావును కూడా విచారణ పేరుతో పిలిపించారని, ఇక ఫార్ములా ఈ పేరుతో తనను విచారణకు పిలిపిస్తున్నారని అన్నారు. మొత్తానికి కాళేశ్వరం కావచ్చు కాళేశ్వరం కావచ్చు ఫార్ములా ఈ రేసు కేసులో ఏ అవినీతి జరగలేదని కూడా అన్నారు. ఇక ఇలాంటి కేసులతో ఏం సాధించలేరని తెలిపారు. అట్లాగే ఇప్పుడు పద్నాలుగు కేసులు పెట్టారని, ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకున్నా జైల్లో పెట్టినా భయపడేది లేదని కూడా స్పష్టం చేశారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయామని, ఇప్పుడు తెలంగాణ ప్రతిష్టను పెంచేందుకు మళ్లీ జైలుకు పోవడానికి భయపడమని కూడా అన్నారు. పెడితే గిడితే మొత్తానికి పదిహేను రోజులు జైల్లో పెడ పెడతాడు తప్ప పీకేది ఏమీ లేదని కూడా, లొట్టపీసు ముఖ్యమంత్రికి భయపడేవాడు ఎవడూ లేరని కూడా ఇది రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలన్నారు. ఇక నీలాగా లుచ్చా పనులు చేసి అడ్డదారిలో పదవులు కొన్న కొన్నవాడు ఎవడు లేరని కూడా చెప్పినటువంటి అంశం. ఈ లుచ్చా పనులన్నీ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడట. ఆ లుచ్చా పనులు చేసుకుంటే పదవులు కొనేటోడు ఎవరు లేడని చెప్తా ఉన్నాడు. ఒక రేవంత్ రెడ్డి తప్ప ఈ రకంగా అడ్డదారుల్లో పదవులు కొనుక్కుంటా లుచ్చా పనులు చేసుకుంటా పోయిన వాళ్ళు ఎవరు లేరు. ఇకపోతే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి జై తెలంగాణ అనలేకపో అనకపోతే నిన్ను ఏమనాలి అని ప్రశ్నించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఉండి రాష్ట్రాన్ని ఇక కం మొత్తానికి కించపరిస్తే ఏమనాలని కూడా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఇక ఉండి రాష్ట్రాన్ని దివాలా తీసింది అంటే ఏమనాలని, ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీకి పోతే దొంగని చూసినట్లు చూస్తున్నారు అంటే నిన్ను ఏమనాలని చెప్పులు మొత్తానికి చెప్పులు ఎత్తుకుపోతున్నారు అంటే ఇంకా నిన్ను ఏమనాలి అంటూ నిలదీశారు. రేవంత్ రెడ్డి డైవర్షన్లో భాగంగా కేసులు, నోటీసులు రోట్ మొత్తానికి రొటీన్ అయ్యాయన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించడంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దృష్టి పెట్టాలని కేటీఆర్ మొత్తానికి స్పష్టం చేసినటువంటి అంశం. ఇక స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి కదా, ఆ స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ వాళ్ళను రేవంత్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలి. ఈ బలం చూపెట్టాలంటే ఇప్పుడే చూపెట్టాలి. కాంగ్రెస్ మీద ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను చూపెట్టాలంటే ఈ స్థానిక ఎన్నికల్లో ఒక్కసారి ఓటింగ్తోని చూపెడితేనే రేవంత్ రెడ్డికి అర్థమైపోతుంది. లేకపోతే ఇంకా రేవంత్ రెడ్డి అనుకుంటా ఉన్నాడు, రాష్ట్ర ప్రజలంతా నా దిక్కే ఉన్నారు, నన్నే ప్రేమిస్తుర్రు, నేను చేసే పనులు వాళ్ళకు నచ్చుతూ ఉన్నాయి, నేను మంచిగానే పథకాలు అందిస్తున్నా, ప్రజలకు నేను న్యాయం చేస్తున్నా అనుకుంటుండు. ఆ న్యాయం ఏందనేది ఓటింగ్తోనే బయట పెట్టాలి రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా.